శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం 251వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో కృష్ణార్జునులిద్దరికీ కూడా అగ్నిదేవుడు వరుణదేవుడి నుంచి పొందినటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆయుధాలని, రథాలని సమర్పించడం అనేటువంటిది జరుగుతుంది. అర్జునుడికి ఏమన్నా గాండీవాన్ని సమర్పించాడు అగ్నిదేవుడు. అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడికి చక్రాయుధాన్ని సమర్పిస్తున్నాడు. అలాగే వరుణదేవుడు వాళ్ళు ఏమేమి ఇచ్చారు, అవి గ్రహించిన తర్వాత వీళ్ళు ఆ రథాన్ని అధిరోహించి అర్జునుడితో ఏమన్నారు అనేటువంటివి నేటి ప్రవచనంలో ముఖ్యాంశాలుగా మనం తెలుసుకుందాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ఈ అధ్యాయంలో చివరి ఘట్టాన్ని మనం చెప్పుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ అధ్యాయంలో మనం పూర్వపాఠంలో 20 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. హుతాశనం పురస్కృత్య ఈ శ్లోకంలో గాండీవముపసంగృహ్య బభూవ ముదితోర్జున హుతాశనం పురస్కృత్య తతస్తదపి వీర్యవాన్. అగ్నిదేవుడి నుండి తీసుకున్నాడు గాండీవాన్ని. ఆ గ్రహించినటువంటి గాండీవాన్ని తీసుకుని అర్జునుడు ముదితో అర్జున పరమానంద భరితుడైపోయాడు. అంటే తన యొక్క సౌష్ఠవానికి, పరాక్రమానికి, లాఘవానికి తగినటువంటి ధనస్సు అది. హుతాశనం పురస్కృత్య, హుతాసనుడు అంటే అగ్నిదేవుని సమీపించి తతస్తదపి వీర్యవాన్ జగ్రాహ బలమాస్థాయ జాయ జయాచ యుయుధే యుయుజే ధను మౌర్యాం తు యోద్యమానానాం బలినా పాండవేన. ఆ గ్రహించినటువంటి ధనస్సుని అగ్నిదేవుడికి నమస్కారం చేసి తన యొక్క బల ప్రభావంతో యోద్యమానానాం, ఇక్కడ జయ అంటే జ్యా అంటే వింటి నారి. ఆ వింటి నారిని అల్లే తాడు ఏదైతే ఉంటుందో ఆ ధనుసుకి గట్టిగా వంచి బలాన్ని పెట్టి ఆ గాండీవాన్ని వంచి ఆ వింటి నారిని కట్టడం అనేటువంటిది ఏదైతే ఉంటుందో మౌర్వి అంటారు. మౌర్వ్యాంతు యోజ్యమానాయాం, తన బలాన్ని ఉపయోగించి ఆ గాండీవాన్ని కిందకి నొక్కి ఆ వింటి నారిని సారించి కట్టి అని చేసుకున్నాడు. ఎలా ఉందో చూసుకున్నాడు ఒకసారి, పరమానంద భరితుడైపోయాడు ఆ ధనస్సు చూసి. బ్రహ్మదేవుని చేత సృష్టించబడినటువంటి ధనస్సు అది. అలాగే ఏ సృష్యన్ పూజితం యత్ర తేషాం వై వ్యధితం మనః. ఆ వింటి నారిని సారించడం అనేటువంటి మౌర్వి, ఆ వింటి నారిని దానికి కట్టడం, ధనస్సుకి కట్టడం, ఆ తర్వాత ఒక్కసారి నారి సారించడం, ఇది చూసేటప్పటికీ ఆ వచ్చినటువంటి శబ్దం ఏదైతే ఉందో పూజితం శబ్దం, పూజితం, ఆ వచ్చినటువంటి ధ్వని, ఆ ధ్వనికే అక్కడ ఆ అరణ్య ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాణుల యొక్క మనస్సులు వ్యధితం మనః అన్నారు. వాటి యొక్క మనస్సులు ఒక్కసారి కల్లోలం చెందాయట, వ్యధ చెందాయట. గుబేలు, గుండె గుబేలు మంటమంటారు. ఏది వింటినారి యొక్క శబ్దానికే ఆ విధంగా మనసులు అంత ఆ విధంగా వ్యధ చెందితే, ఇక బాణాలు సంధిస్తుంటే యుద్ధ రంగంలో, కథన రంగంలో ఇక చూడాలి అర్జునుడి యొక్క పరాక్రమం. అబ్బా ఎంత బాగుంటుందో. అంతేకాకుండా రథాన్ని కూడా ఇచ్చారు అక్కడ. ఆ రథం దగ్గరికి వచ్చారు కృష్ణార్జునుడు. లబ్ధ్వా రథం ధనుశ్చైవ తథా అక్షయ్యే మహేషుది. రథాన్ని పొందారు, గాండీవం అనేటువంటి ధనస్సుని పొందారు. తథా అదే విధంగా అక్షయ్యే మహేషుధి, అక్షయమైనటువంటి తూణీరాలు అమ్ముల పొదిని రెండిటిని ఇచ్చాడు అక్కడ అగ్నిదేవుడు. అక్షయే, అక్షయము అంటే అక్కడ క్షయం నాస్తి ఇది అక్షయం, నక్షయం ఇది అక్షయం. అంటే తీస్తున్న కొద్దీ బాణాల పరంపర వస్తూనే ఉంటాయి ఆ అమ్ముల పొదిలోంచి. అటువంటి అక్షయమయ్యేటువంటి అమ్ముల పొదిని కూడా గ్రహించాడు. ఇవి అన్నీ తీసుకుని బభూవ కల్య కౌంతేయ ప్రహృష్ట సహ్య కర్మ సాహ్య కర్మణి వజ్రనాభం తతశ్చక్రం దదౌ కృష్ణాయ పావకః. కాబట్టి ధనస్సుని, అక్షయ తూణీరాలని, రథాన్ని పొందినటువంటి అర్జునుడు కౌంతేయ కల్య ప్రహృష్ట సాహ్య కర్మణి, ఇక యుద్ధరంగంలో నేను అగ్నిదేవుడికి సహాయపడగలను అని పరమానంద భరితుడై నిశ్చయించుకున్నాడు అర్జునుడు. అదే సమయంలో అత్యద్భుతమైనటువంటి చక్రాయుధాన్ని కృష్ణుడికి అగ్నిదేవుడు ఇస్తున్నాడు. వజ్రనాభం తతశ్చక్రం, వజ్రనాభుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి వజ్రంతో సమానమైనటువంటి చక్కటి పదునైనటువంటి రంపాల్లాగా ఉన్నాయి. అసలు రంపాలు ఎందుకు పనికొస్తాయి వజ్రాయుధాన్ని పోలుస్తుంటే పక్కన, క్షమించాలి. కాబట్టి వజ్రము వంటి పదునైనటువంటి అంచులు కలిగినటువంటివి అట్లాంటి చక్రాన్ని, సుదర్శన చక్రాన్ని, వజ్రనాభం తతశ్చక్రం దదౌ కృష్ణాయ పావక. పావక అంటే అగ్నిదేవుడు, కృష్ణాయ కృష్ణుడి కొరకు, దదౌ ఇచ్చాను. అత్యద్భుతమైనటువంటి చక్రం అది. ఆగ్నేయమస్త్రం దయితం సచ కల్యోభవత్తదా. అంతేకాకుండా అగ్నిదేవుడు ఆగ్నేయాస్త్రాన్ని కూడా ఇచ్చాడు. సచ కల్యో అభవత్తదా. ఇక వాళ్ళు ఆ రెండు అటుపక్కనే ఉన్న అర్జునుడు గాండీవాన్ని, శ్రీకృష్ణ పరమాత్ముడే ఉన్న చక్రాయుధాన్ని ధరించి ఇక వాళ్ళు కృతార్థులైనట్టుగా భావించారు. ఇక దీంతో మనం సాధించవలసింది అసలైంది ముందుంది, అసలైన కార్యక్రమం. యుద్ధరంగంలో వాళ్ళ పరాక్రమాన్ని ప్రదర్శించి ఇటు పక్కన మొట్టమొదటి అగ్నిదేవునికి తృప్తి కలిగించడం అనేటువంటి మొట్టమొదటి యుద్ధం ఈ ఆయుధాలతో. అబ్రవీత్ పావకశ్చైవ చైవం ఏతేన మధుసూదన. అవి గ్రహించిన తర్వాత, అవి ఇచ్చేసిన తర్వాత మధుసూదనుడు అబ్రవీత్ పావకశ్చ ఏవమేతేన, మధుసూదనుడితో అగ్నిదేవుడు అంటున్నాడు, హే మధుసూదన, ఇక నుంచి ఈ చక్రాయుధంతో, ఈ ఆయుధాలతో నీవు ఎట్లాంటి వాళ్ళని జయించగలవు అనేటువంటిది రెండు శ్లోకాలలో వివరిస్తున్నారు. అమానుషానపి రణే జేష్యసి త్వమసంశయం. త్వం అసంశయం, అసంశయం అంటే సందేహమే లేదు, సంశయం లేనే లేదు. త్వం నీవు, రణే జేష్యసి ఇక యుద్ధరంగంలో నీకు విజయం తథ్యమయ్యా శ్రీకృష్ణ. యుద్ధరంగంలో ఎవరినైనా జయించగలవు, ఎవరిని జయిస్తావు అనేటువంటిది ఇస్తున్నాడు. అమానుషానపి, ఆ మానుషానపి అంటే మానవేతరులు ఎవరైతే, అంతకంటే పరాక్రమవంతులు ఎవరైతే ఉంటారో, మానవుల కంటే పరాక్రమవంతులు ఎవరైతే ఉంటారో, అమానుష కర్మలు చేసేటువంటి వీరుల్ని కూడా నువ్వు యుద్ధంలో జయించవచ్చు. మానవుల కంటే హీనమైనటువంటి వాళ్ళు కాదు, మానవుల కంటే శ్రేష్టమైనటువంటి వాళ్ళు, అమానుష ఇంకా శ్రేష్టమైనటువంటి వీరులను కూడా నువ్వు యుద్ధం అంటే దేవదానవ గంధర్వులనైనా సరే నువ్వు కొట్టేయచ్చు. అనేనతు మనుష్యాణం దేవానాం అపి చాహవే, చా ప్లస్ ఆహవే, ఆహవే అంటే యుద్ధమునందు, ఆ యుద్ధమునందు చేయబోయేటువంటి యుద్ధమునందు దేవానామపి మనుష్యాణం, అంటే దేవ మనుష్యుల్ని కూడా నువ్వు సులభంగా ఈ ఆయుధాలతో నువ్వు జయించవచ్చు. అంతేకాకుండా రక్ష రక్ష పిశాచ దైత్యానాం నాగానాం చ అధికస్తథా. రక్ష పిశాచ దైత్యులు దానవులు, అలా అంతేకాకుండా బలవత్తరమైనటువంటి నాగులు ఎవరైతే ఉంటారో, ఇదిగో ఇక్కడ తక్షకుడు ఇక్కడే ఉన్నాడు ఈ అరణ్యంలో. కాబట్టి నాగానాం చ అధికస్తథా, వీళ్ళని కూడా నువ్వు వీళ్ళ స్థాయిని మించినటువంటి అధికంగా నువ్వు యుద్ధం చేయగలుగుతావు. అటువంటి శక్తియుక్తమైనటువంటి ఆయుధాలను నీకు సమర్పించానయ్యా, దీంట్లో సందేహమే లేదు. భవిష్యసి న సందేహ ప్రవరోపి నిబర్హణి, నువ్వు ప్రవరుడు అయ్యావు. ఇక ఇట్లా పైన చెప్పినటువంటి వాళ్ళని బంధించడంలో నువ్వు ప్రవరుడు. ఈ ఆయుధాలు నీ చేత ఉంటే నిస్సందేహంగా నీకు విజయం లభిస్తుంది కృష్ణ అంటూ అగ్నిదేవుడు పలికాడు. పలికి ఈ చక్రాయుధానికి ఉన్నటువంటి ఒక విశేషాన్ని తర్వాత శ్లోకంలో చెప్తున్నాడు. ఏంటంటే మిగతా ఆయుధాల్లా కాదయ్యా ఇది. క్షిప్తం క్షిప్తం రణే చైతత్ త్వయా మాధవ శత్రుషు, శత్రుషు శత్రువులయందు, హే మాధవ ఓ కృష్ణ, నువ్వు శత్రువులయందు క్షిప్తం క్షిప్తం రణే, యుద్ధాలలో దీన్ని నువ్వు విడిచిపెట్టినప్పుడు ఆ శత్రువుని సంహరించి తిరిగి నీ చేతికి చేరుకుంటుంది. మిగతా ఆయుధాలు అలా చేరుకో. కానీ దీనికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే శత్రువుని సంహరించిన తర్వాత మళ్ళీ వచ్చి నీ చేతికి అందుకుంటుంది. హత్వా ప్రతిహతం అప్రతిహతం హత్వా, ఎట్లాంటి శత్రువునైనా సరే హత్వా సంహరించి ఈ చక్రం సుదర్శనం అత్యద్భుతమైన సుదర్శనం అట్లాంటి హత్వా ప్రతిహతం సంఖ్యే, సంఖ్య అనే పదానికి అర్థం యుద్ధమునందు, సప్తమి ఒకటి. సంఖ్య అనే పదం చాలాసార్లు వాడారు ఇప్పుడు దాకా వ్యాసులు వారు. సంఖ్యే ప్రతిహతం హత్వా శత్రువుల్ని సంహరించి పాణిమేష్యతి తే పునః, తే పాణిం ఏష్యతి పునః. తే పాణి, పాణి అంటే చెయ్యి, తిరిగి మళ్ళీ నీ చేతికి వచ్చేస్తుందయ్యా ఈ ఆయుధం. అట్లాంటి విశిష్టత కలిగినటువంటి ఆయుధం. నువ్వు ఎవరి మీద అయితే ప్రయోగిస్తావో అతన్ని సంహరించి మళ్ళీ తిరిగి నీ చేతికి వచ్చేస్తుంది ఈ చక్రం. అట్లాంటి విశిష్టమైనటువంటి ఆయుధాన్ని ఇచ్చాడు అగ్నిదేవుడు. అయితే వైశంపాయనుల వారు జనమేజయుడికి చెప్తూ వరుణదేవుడు కూడా ఒక గదనిస్తున్నాడు, అత్యద్భుతమైన కౌమోదకి అనేటువంటి గద. దాని గురించి వరుణశ్చ దదౌ తస్మై గదాం అశని నిస్వనాం. అశని అంటే వజ్రాయుధం, ఆంచి పిడుగుపాటు, వజ్రాయుధంతో సమానమైనటువంటి స్వరం చేయగలిగినటువంటి బలం కలిగినటువంటి దైత్యాంతకరణి, దైత్య అంతకరణి అంటే రాక్షసుల్ని, దైత్యులందరినీ, దితి కుమారులందరినీ సంహరించగలిగినటువంటి ఘోరాం నామ్నా కౌమోదకీం ప్రభు, అత్యంత ఘోరమైనటువంటి బలవత్తరమైనటువంటి గధని, దాని పేరు నామ్నా కౌమోదకి, కౌమోదకి అనేటువంటి గధని ప్రభువుకి అందించడం జరిగింది వరుణదేవుడు. అగ్నిదేవుడు చక్రాయుధాన్ని ఇస్తే వరుణదేవుడు స్వయంగా కౌమోదకి అనేటువంటి శంఖచక్ర గధ ఇవన్నీ కూడా విష్ణువు యొక్క ఆయుధాలుగా మనం తెలుసుకుంటాం. శంఖము, చక్ర, కౌమోదకి అనేటువంటి గద, దైత్యాంతకరణీమి ఘోర, దైత్యుల అంతాన్ని చూసేటువంటి ఘోరమైనటువంటి గద. అంతేకాకుండా ఇవన్నీ గ్రహించిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడితో అగ్నిదేవుడు అంటున్నాడు, తతః పావకమబ్రూతాం, పావకం అబ్రూతాం. అగ్నిదేవుడితోనే ఆనందించినటువంటి కృష్ణార్జునులు అంటున్నారు, తతః పావకమబ్రూతాం ప్రహృష్టౌ ప్రహృష్టావర్జునాచ్యుతౌ. ఇక్కడ విడదీస్తే ప్రహృష్టౌ అర్జున ప్లస్ అచ్యుతౌ అని విడదీసుకోవాలి. ప్రహృష్టం అంటే సంతోషించిన పరమానంద భరితులైనటువంటి అర్జున అచ్యుతౌ, అర్జున అచ్యుత రెండు ఆ చక్కటి పేర్లు, ఎన్ని పదాలు వాడుతున్నారో వీళ్ళిద్దరికి చూడండి. అచ్యుతుడు చ్యుతము కానటువంటి వాడు, అంటే మోక్షాన్ని అందించేటువంటి వాడు. అలాగే అర్జునుడు, వీళ్ళిద్దరూ కూడా ఆనందపడి సంతోషించి ఇక వాళ్ళు చక్కటి అస్త్రలాఘవం కలిగి ఉన్నారు. ఇప్పటిదాకా అస్త్ర సంపద వచ్చేసింది, ఇక యుద్ధానికి సిద్ధమేనయ్యా మేము అని అగ్నిదేవుడితో చెప్తున్నారు ఈ శ్లోకంలో. కృతాస్త్రౌ శస్త్ర సంపన్నౌ రథినౌ ధ్వజినావపి కల్యౌ స్వో భగవన్ యోద్ధుమపి సర్వై సురాసురైః కిం పునర్వజ్రిణైకేన పన్నగార్ధే యుయుత్సత. తతః పావకం అబ్రూతాం. అగ్నిదేవుడితో చెప్తున్నారు ఏమని? కృతా అస్త్రౌ, కృతా ప్లస్ అస్త్రౌ కృతాస్త్రౌ, మేము అస్త్రాల్ని పొందాం. శస్త్ర సంపన్నౌ, అంతకుముందే మాకు రకరకాలైనటువంటి శస్త్రములు ఉన్నాయి, ఇప్పుడు అస్త్రములు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే దివ్యమైనటువంటి రథాన్ని అందించావు. రథినౌ ధ్వజినావపి, రథం మీద అత్యద్భుతమైనటువంటి ధ్వజం, ఆ ధ్వజమే ఆ హనుమంతుల వారు కూర్చున్నటువంటి ధ్వజం. అంతేకాకుండా రకరకాలైనటువంటి దేవతా ప్రతిమలు ఆ రథం మీద శత్రుసేనల మీద శబ్దం, అత్యద్భుతమైనటువంటి శబ్దంతో శత్రువుల గుండెలు చీల్చివేసేటువంటి ధ్వని చేసేటువంటి ఉన్నాయి ప్రతిమలు. అంతేకాకుండా కల్యౌస్వో భగవన్ యోద్ధుమపి, ఇక యుద్ధంలో మేము హే భగవన్, ఓ అగ్నిదేవ, హే భగవన్, యోద్ధుమపి సర్వై సురాసురై, యుద్ధరంగంలో సురాసురులందరినీ కూడా మేము కొట్టగలం ఈ ఆయుధాలతో. దేవతల్ని అసురుల్ని కూడా అందరినీ కూడా జయించగలం. ఇక చెప్పేదే ఉంది అర్జునుడు, ఇక ఇంద్రుడి గురించి చెప్పేది, దేవ అసురులందరినీ కూడా సురాసురులందరినీ కూడా కొట్టగలము అని చెప్పినప్పుడు ఇక విశేషంగా ఇంద్రుడి గురించి చెప్పేదే ఉంది. కిం పునర్ వజ్రిణైక, వజ్రిణైక అనే పదానికి అర్థం వజ్రిణ అనే పదానికి అర్థం ఇంద్రుడు, వజ్రధారి. ఇక వజ్రధారి గురించి విశేషంగా చెప్పేదే ఉంది. దేనికోసం ఇంద్రుడు వస్తాడు? ఒక పన్నగాని రక్షించడానికి, ఒక తక్షకుని రక్షించడానికే ఇంద్రుడు వస్తే రావాలి. సురాసురులందరినీ జయిస్తామన్నప్పుడు ఇక ఇంద్రుడి గురించి విశేషంగా చెప్పేదే ఉంది. కిం పునర్ వజ్రిణైకేన పన్నగార్థే యుయుత్సత.
ఒక తక్షకుడిని రక్షించాలనేటువంటి ఆ ఆతృతలో వచ్చినటువంటి ఇంద్రుణ్ణి జయిస్తామని చెప్పడంలో ఇక సందేహమే ఉంది, సులభంగా జయిస్తామయ్యా అని ఇదంతా కూడా వైశంపాయనుల వారు జన్మేజయుడికి చెప్తూ ఇలా అగ్నిదేవుడితో కృష్ణార్జునులు ఇద్దరు అన్నారయ్యా అంటూ ఆ చెప్పినటువంటి విషయాన్ని అర్జునుడు ఎలా చెప్పాడు అనేది వివరిస్తున్నారు. మనకి. ఓ అగ్నిదేవ, నాదేముంది కానీ చక్రపాణి, ఇప్పుడు దాకా కృష్ణుడు శ్రీకృష్ణుడు అని పేరు వాడారు, ఇక్కడి నుంచి చక్రపాణి అని వాడుతున్నారు. చూసారా వ్యాసుడి యొక్క ఔచిత్యం ఎలా ఉందో. ఇప్పుడు చక్రాన్ని ధరించినటువంటి వాడు కాబట్టి శ్రీకృష్ణుడికి మొట్టమొదటిగా వాడినటువంటి పేరు అది. చక్రపాణి హృషీకేశో విచరన్ యుధి వీర్యవాన్. వీర్యవాన్ పరాక్రమవంతుడైనటువంటి హృషీకేశుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఓ పక్కన చక్రాన్ని ధరించి రణరంగంలో ప్రవేశిస్తే ఇక దానికి తిరిగేముందయ్యా, ఎవరు నిలుస్తారు ఆ యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్ముడి ముందు అంటూ అర్జునుడు ప్రశంసిస్తున్నాడు కృష్ణుడు. చక్రపాణి హృషీకేశో విచరన్ యుధి, యుధి అంటే యుద్ధమునందు విచరన్ ఒక్కసారి ప్రవేశించి అలా చరిస్తే చక్రేణ భస్మసాత్ సర్వం, సర్వం మొత్తం సమస్తము సమస్త వీరులు అందరూ కూడా ఈ చక్రంతోనే భస్మసాత్ భస్మమైపోతారు. అట్లా ఉంది ఆ చక్రాయుధం. చక్రేణ భస్మసాత్ సర్వం విసృష్టేన తు వీర్యవాన్. కాబట్టి ఆ పరాక్రమవంతుడు సిద్ధంగా ఉన్నాడు, దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాడు యుద్ధంలో, ఇక తిరుగులేదయ్యా శ్రీకృష్ణ పరమాత్ముడికి. వెరైటీ చాలా విచిత్రం ఏంటంటే ఈ చక్రాయుధాన్ని ఎప్పుడు అర్జునుడు కూడా కృష్ణ నాకు ఇది ఇవ్వు అని అడగల. అట్లాంటి ఆయుధం శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గాండీవాన్ని ఒకసారి ఇవ్వయ్యా అని అడగల. ఇది ఔచిత్యం వాళ్ళిద్దరి మధ్యలో. అంటే ఏ వీరుడు దేన్ని ఎలా ధరించాలో దానికి విశిష్టత ఉంటుంది. కానీ ఈ మహాభారతంలో ఒక మూర్ఖుడు మాత్రం, మూర్ఖుడు అనకూడదు కానీ అనాల్సి వచ్చింది, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క చక్రాన్ని అడుగుతాడు. ఆ మూర్ఖుడి పేరే అశ్వత్థామ. మహాభారతం చివరిలో అడుగుతాడు, శ్రీకృష్ణ నీ చక్రాయుధం నాకు ఇచ్చేయంట. అప్పుడు శ్రీకృష్ణుడే అంటాడు, అర్జునుడే అడగలేదు, నువ్వు అడుగుతున్నావేమిటయ్యా, నా కుమారులు కూడా నేను ఇవ్వలేదు, నీకు ఇస్తానా అని. సరే తీసుకో, చదివిస్తే కలిసి అని చెప్పి అంటాడు. తీసుకెళ్ళగలిగితే తీసుకెళ్ళి అంటాడు, మోయగలిగితే తీసుకెళ్ళు, నువ్వు భరించగలవంటే తీసుకెళ్ళు. కదల్చ కూడా కదల్చలేకపోతాడు. చాలా బాగుంది ఆ సన్నివేశం, తర్వాత చూద్దాం. త్రిషు లోకేషు తన్నాస్తి యన్న కుర్యాత్ జనార్దన. అట్లాంటి ఈ చక్రాయుధంతో శ్రీకృష్ణ పరమాత్ముడు ముల్లోకాలలో చేయలేనిదంటూ సాహసం అంటూ ఏది ఉండదయ్యా హే జనార్దన. జనార్దనుడు త్రిషు లోకేషు తత్ నాస్తి యత్ న కుర్యాత్, ఏదైతే చేయలేనిది ఉంటుందో ముల్లోకాలలో తత్ నాస్తి, అది లేనే లేదు కృష్ణ పరమాత్ముడు. అట్లాంటి పరమాత్ముడు, అలాంటి పరమాత్ముడికి ఇప్పుడు ఇంకాస్త ఆయుధ సంపత్తి కూడా వచ్చింది. ఇంకా తిరిగేమని చెప్పేది.
ఇక నాకంటావా గాండీవం చాలు. గాండీవం ధనురాదాయ తథాక్షయ్యే మహేషుది. నాకు గాండీవం ఇచ్చావు, అక్షయ తూణీరాలు ఇచ్చావు, అమ్ములు పొది బ్రహ్మాండంగా ఉంది. ఇక నాకు ఇష్టమైనటువంటి విద్య ఇదే, ఇక నేను చూస్తాను, ఈ యుద్ధంలో మేము సిద్ధంగా ఉన్నాం అగ్నిదేవ, ఇక నీ పని కానిచ్చుకో అంటూ ఓ పక్కన ఆనందాన్ని రేకెత్తిస్తున్నారు. ఇక్కడ ఏంటో అది చూద్దాం ఒకసారి. తర్వాత శ్లోకంలో అహమప్యుత్సహే, అహమపి ప్లస్ ఉత్సహే విడతీస్తే, ఉత్సహే అంటే ఉత్సాహంగా ఉన్నానయ్యా నేను కూడా అని చెప్పడం. అహమప్యుత్సహే లోకాన్ విజేతుం యుధి పావక, ఈ లోకాలను జయించడానికి నేను కూడా ఉత్సాహం చూపిస్తున్నానయ్యా, కాబట్టి ముందు ఈ సంగ్రామంతోనే ప్రారంభిస్తాను అని చెప్పి అంటున్నాడు. సర్వతః పరివార్యేవం దావమేతం మహాప్రభో కామం సంప్రజ్వలాత్ ఏవ కల్యౌ స్వహ సాహ్యకర్మణి. సర్వతః పరివార్య అంటే ఈ అరణ్యం చుట్టూత, పరివారం అంటే చుట్టూ, పరివార్య ఏవం దావమేతం మహాప్రభో, దావం ఏతం మహాప్రభు, ఓ మహాప్రభో అగ్నిదేవ, ఈ అరణ్యాన్ని చుట్టుముట్టి దావానంలాగా నువ్వు హాయిగా ఏతం దావం కరో. ఎట్లా? కామం నీకిష్టం వచ్చినట్టుగా నువ్వు ఎలా దహించాలనుకుంటే అలా దహించు. సంప్రజ్వలాత్ ఏవ, సంప్రజ్వలాత్ జ్వలనము ప్రజ్వలనము సంప్రజ్వలనం, చక్కగా బాగా నీకు ఇష్టం వచ్చినట్టు దహించు హాయిగా. కల్యౌ స్వ సాహ్యకర్మణి, యుద్ధంలో మేము మీకు సహాయంగా ఉంటాం. ఎవరొచ్చినా సరే ఏ ప్రాణి ఈ నీ యొక్క అగ్నికీలల నుంచి బయటికి వెళ్ళకుండా మేము చూస్తాం అంటూ కృష్ణార్జునులు ఇద్దరు కూడా అగ్నిదేవుడికి సహాయంగా నిలిచారు. యది ఖాండవమేష్యతి ప్రమాదాత్ సగణో వా పరిరక్షితుం మహేంద్ర. నువ్వు ఖాండవనాన్ని దహిస్తుంటే ఆ ప్రమాదాన్ని తెలుసుకున్నటువంటి మహేంద్రుడు గనక ఒకవేళ రక్షించడానికి వచ్చినా సరే మా శరములతో ఆ దేవేంద్రుడినైనా సరే నిలవరించేస్తాం, అడ్డుపడతాం. శరతాడిత గాత్ర కుండలానాం కదనం ద్రక్షతి దేవవాహిని. ఆ మహేంద్రుడు సమస్త దేవవాహినితో వచ్చినా సరే, సమస్త దేవతలతో యుద్ధానికి వచ్చినా సరే, కదనం ద్రక్షతి, యుద్ధరంగంలో చూస్తావు మా తడాక ఏంటో. నిజంగా చెప్పాలంటే కృష్ణార్జునుల యొక్క యుద్ధానికి ప్రత్యక్ష సాక్షి నిదర్శనం ఎవరంటే అగ్నిదేవుడే. ఆశ్చర్యపోతాడు అర్జునుడు ఇంద్రుడితో చేసినటువంటి యుద్ధం చూసి, ముచ్చట పడిపోతాడు. అర్జున ఏం యుద్ధం చేశావయ్యా అర్జున ఇంద్రుడితో అని. కాబట్టి కథనం ద్రక్షతి, యుద్ధంలో చూస్తావు మా తడాక ఏంటో, మా శర ప్రవాహం ఏంటో చూస్తావు అంటూ చెప్తున్నాడు అక్కడ. ఆ తక్షకుణ్ణి రక్షించడానికి ఇంద్రుడు వచ్చినా సరే మేము కొట్టేస్తాం, నువ్వు ప్రారంభించు అన్నాడు కృష్ణ అర్జునుడు. ఈ విధంగా చెప్పగా ఏవ ముక్త స భగవాన్ దాశార్హాణార్జునేన చ. దాశార్హాణ దశార్హరాజు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడి చేత ఈ విధంగా అగ్ని భగవంతుడు ఏవముక్త ఈ విధంగా పలకబడగా తైజసం రథమాస్తాయ, ఇక్కడ రథం అని ఉండాలి, రథం. తైజసం రథమాస్తాయ దావం దగ్ధుం ప్రచక్రమే. దావం దగ్ధుం ప్రచక్రమే. ఓ పక్కన వీళ్ళు రథంలో సిద్ధమై ఉన్నారు కృష్ణార్జునులు ఇద్దరు సకల ఆయుధాలతో. దావం అంటే అగ్ని, ఆ అరణ్యాన్నంతా దగ్ధుం ప్రచక్రమే అన్ని వైపుల నుండి దహించడం ప్రారంభించేస్తున్నాడు. ఎలా అంటే సర్వతః అన్ని వైపుల నుండి, సర్వతః పరివార్యాథ సప్తార్చిర్జ్వలనస్తదా. సర్వతః పరివార్యాథ అన్ని వైపుల నుండి సమస్త జీవకోటిని నివారించేసి, పరివార్య నివారించి, సప్తార్చి అగ్నిదేవుడు జ్వలనస్తథ మండిపోతూ తన యొక్క జ్వాలలతో దహించి వేసి, దదాహ ఖాండవం దావం మొత్తం ఖాండవ అరణ్యాన్నంతా కూడా దదాహ దహించి పారేశాడు. దదాహ ఖాండవం దావం ఎట్లా యుగాంతమివ దర్శయన్. ఎంత ఆకలితో ఉన్నాడంటే దాదాపు 7 సార్లు ప్రయత్నించి విఫలమైపోయాడు అగ్నిదేవుడు. ఆ కక్షనంతా ఇప్పుడు తీర్చుకుంటున్నాడు. యుగాంతమివ దర్శన, యుగాంతంలో అగ్నిదేవుడు ప్రచండంగా ఉండి మొత్తం లోకాలని దహించి వేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాడయ్యా. ఈ ఖాండవ వనాన్ని దహించే సమయంలో అగ్నిదేవుడు అలా ఉన్నాడు. యుగాంతమివ దర్శయన్ ప్రతిగృహ్య సమావిశ్య తద్వనం భరతర్షభ. ప్రతిగృహ్య సమావిశ్య తద్వనం భరతర్షభ మేఘస్తనిత నిర్ఘోష సర్వభూతాన్యకంపయత్. సమస్త భూతాలని కంపింపజేస్తూ, అకంపయత్ భయభ్రాంతులకి గురి చేస్తూ కంపింపజేస్తూ, మేఘస్తనిత నిర్ఘోష, మేఘస్తనిత నిర్ఘోష మేఘాల నుంచి వచ్చే ఉరుములు పిడుగుల యొక్క శబ్దాలు ఎలా ఉంటాయో ఆ విధమైనటువంటి శబ్దంతో ఓ భరతర్షభ జనమేజయ మహారాజా తద్వనం సమావిశ్య ఆ వనాన్ని ఆక్రమించుకుని మొత్తమంతా దహించి పారేస్తున్నాడయ్యా అగ్నిదేవుడు. దహ్యతస్తస్య చ బభౌ రూపం దావస్య భారత. ఆ దహించేటువంటి రూపం ఎలా ఉందయ్యా అంటే అగ్నిదేవుడు ఎట్లాంటి రూపాన్ని ధరించాడంటే మేరోరివ నగేంద్రస్య, నగేంద్ర అంటే పర్వతాలకి రాజైనటువంటి మేరు పర్వతంలాగా ఉన్నాడు చూడటానికి. కిరణస్య అంశుమతో అంశుభి, అంశుమంత అంటే సూర్య భగవానుడు. ఆ సూర్యకిరణాలు సహస్ర కిరణాలతో సూర్య భగవానుడు ఎలా అయితే ప్రచండంగా విపరీతంగా వచ్చి మండు టెండలతో తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడో, పర్వతాల కల్లా రాజైనటువంటి మేరు పర్వతం ఎలా అయితే తన రూపాన్ని ప్రదర్శించి అత్యద్భుతంగా చూపిస్తూ ఉంటాడో తన ప్రతాపాన్ని, అలా దహ్యతస్తస్య బభౌ రూపం, దహించి వేసేటువంటి అగ్నిదేవుడు అత్యంత ప్రళయకాల యుగాంతంలో అగ్నిదేవుడు ఎలా ఉన్నాడో అన్నట్టుగా ఉన్నాడయ్యా అంటూ వర్ణిస్తున్నారు ఇక్కడ వ్యాసులు వారు. ఇహ ఈ అగ్నికీలల్లో ఎవరెవరు చిక్కుకున్నారు, ఎవరు కృష్ణార్జునుని శరణు వేడి బయటపడ్డారు అనేటువంటివన్నీ కూడా రాబోయే గాథలలో ఒక 5-6 అధ్యాయాలలో వర్ణించడం జరిగింది. దాంట్లో పక్షులు ఉన్నాయి, రాక్షసులు ఉన్నారు, మానవులు ఉన్నారు, అలాగే జంతుజాలమంతా ఉంది, తక్షకుడు ఉన్నాడు. వీళ్ళందరినీ అగ్నిదేవుడు దహించేయడం అనేది జరుగుతున్నది. ఇలా దహిస్తూ ఉన్న సందర్భంలో ఇంద్రుడు వచ్చి వర్షం కురిపించడం, ఆ వర్షం కూడా పడకుండా అగ్నిని ఏమీ చేయకుండా అర్జునుడు రక్షించడం, ఎలా రక్షించాడు అనేవన్నీ కూడా ముందు ముందు మనం చెప్పుకోబోతున్నాం. అవి రేపటి అధ్యాయంలో ప్రవచించుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.